తిరుమల గోశాలలో ఆవుల మృతికి సంబంధించి కానీ ఇతరత్ర రాజకీయ వివాదాలు కానీ వైసీపీ టీడీపీ మధ్య లేదా ప్రస్తుత పాలకవర్గానికి పాత చైర్మన్కు మధ్య ఈ వివాదాలు ఇప్పట్లో సద్దుమణిగేట్టుగా లేవు. సరే, రోజా వ్యాఖ్యలు అవన్నీ మనం మాట్లాడాం. ఈరోజు చైర్మన్ నాయుడు మళ్ళీ భానుప్రకాష్ రెడ్డి వీళ్ళందరితో కలిసి మీడియాతో మాట్లాడారు. అన్నీ వీళ్ళు తప్పులు చేశారు, వీటి మీద చాలా విజిలెన్స్ నివేదికలు ఇవన్నీ ఉన్నాయి, మేము చర్యలు తీసుకుంటాం. గోశాల మాజీ డైరెక్టర్ హరనాథ రెడ్డి దీనికి బాధ్యుడు, ఆ సమయంలో సరైన గడ్డి కూడా పెట్టలేదు, దాణం కూడా పెట్టలేదు, ఇట్లాంటి ఆరోపణలు చేశారు. ఇదివరకు కూడా చేశారు, ఈరోజు ఇంకొంచెం చేశారు. కాకపోతే ఈరోజు శ్రీధర్ అని ఒక ఆయన తీసుకొచ్చారు. ఈయన గోవుల మీద అపారమైన పరిజ్ఞానం ఉంటుంది. ఈయన ఇదివరకు బోర్డు సభ్యుడిగా కూడా ఉన్నాడు రెండుసార్లు, అంటే ఆ గోరక్షణకు సంబంధించి. కాబట్టి ఈయన కొత్త విషయాలు మనకు తెలియనివన్నీ ఆయన ఆశ్చర్యకరమని చెప్తున్నాడు అని ఆయన తీసుకొచ్చారు. నిజంగా చెప్పాలంటే ఆయన ఎందుకు తెచ్చారో, ఎందుకంత కసరత్తు చేశారో తెలియదు. కానీ ఆ శ్రీధర్ కొత్తగా చెప్పిన విషయాలు లేవు. రెండవది, మీడియా వాళ్ళు అప్పుడు ఎలా ఉందంటే అప్పుడు కూడా బాగానే ఉంది అని కూడా ఒక మాట అన్నాడు ఆయన పుసుక్కున్న. ఆ తర్వాత ఏమో మళ్ళీ హరనాథ్ రెడ్డి సరిగ్గా లేటు వచ్చినా చేసేవాళ్ళకి ఏదేదో మాట్లాడారు. మొత్తం మీద ఏ ఉద్దేశంతో చైర్మన్ ఆయన తీసుకొచ్చాడో అదైతే నెరవేరినట్టుగా మటుకు కనపడుతుంది. తర్వాత మిగిలినవన్నీ భానుప్రకాష్ రెడ్డి మాటలు ఇవన్నీ ఎప్పుడూ వింటున్నవే, ఒకరి మీద ఒకరు ఆరోపణలు. అసలు కొండ మీద ప్రశాంతత లేని ఒక దీనిలాగా తయారైంది. అది ఒక భాగం. రెండవది సుబ్రహ్మణ్య స్వామి, ఈయన బీజేపీ మాజీ ఎంపీ, అంతకుముందు మాజీ మంత్రి. ఈయన ఎప్పుడు వైసీపీకి అనుకూలంగా తిరుపతి సమస్య మీద చేస్తుంటారు అన్నది ఆరోపణ, అభిప్రాయం కూడా. ఆయన ఈ గోవుల రక్షణ, గోవు చాలా పవిత్రమైంది కాబట్టి దీన్ని మేము ఈ విషయాన్ని నేను వదిలిపెట్టనని ఆయన అన్నారని సుబ్రహ్మణ్య స్వామికి సమాధానం అన్నది ఈరోజు మాట్లాడిన దాంట్లో ప్రధానమైన వ్యవహారంగా తయారైంది. ఇంకోటి, ఆవులు అప్పుడే చచ్చిపోయాయి లేదా ఇంకోటి జరిగింది, దాని మీద విజిలెన్స్ నివేదికలు ఉన్నాయి, మరి అవన్నీ ఎందుకు బయటపెట్టలేదు? ఈ సమస్య వచ్చిన తర్వాతే కదా ఇవి మాట్లాడుతున్నారు. ఒక లడ్డు గురించి మాట్లాడినట్టు కానీ ఇంకొకటి కానీ అవి ఎందుకు మాట్లాడలేదు? పెద్ద ప్రశ్న. ఆయన ఎందుకు తీసుకొచ్చారు? ఆయన వచ్చి అదనంగా చెప్పింది ఏంటి? ఇంకోటి, మొన్న చెప్పులు, ఓ సభ్యుడి తిట్లు, ఇట్లాంటి అంశాలను కూడా ఎందుకు చివరి దాకా తీసుకుపోలేదు, మధ్యలో మాఫీ చేసే ప్రయత్నం చేశారు? ఇవన్నీ ప్రశ్నలు వస్తాయండి. ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళ రాజకీయాల కోసం చేస్తున్నారు, వాళ్ళు తప్పులు మాట్లాడుతున్నారు, మనం ఎన్ని చెప్పినా మీరున్నప్పుడు వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఉన్నప్పుడు మీరు చేసే చేయడం ఎంత మీకు ఎంత హక్కు ఉందో మీరున్నప్పుడు వాళ్ళు కూడా చేస్తారు. అదే కదా ప్రజాస్వామ్యం. ఉద్యోగులు కూడా. ఇది కాకుండా ఆశ్చర్యకరమైంది, ఈ చైర్మన్ను మారు చేస్తారు. చైర్మన్ విషయంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అసంతృప్తిగా ఉన్నారు. ఇలాంటి కథనాలు ఈరోజు మీడియాలో ప్రత్యక్షమవుతున్నాయి. ఇవన్నీ వైసీపీ మీడియా ఏం కాదు, మామూలు వేరే వాటిలో కూడా నాకు కనపడ్డాయి. నిజంగా వస్తున్న సమాచారం ప్రకారం కూడా కొత్త బోర్డుతో ఈ సమస్యలు సద్దుమణిగి కొంత ప్రశాంతత పట్టు చిక్కుతుంది అనుకుంటే అంతకంతకు ఇవి పెరుగుతున్నాయనే ఒక అసంతృప్తి ముఖ్యమంత్రిలో నాయకత్వంలో కూడా ఉంది అని నేను విన్నది. ఇంకోటేమో ఈవో శ్యామలరావు కూడా ఈ పరిస్థితుల పట్ల పెద్ద సంతృప్తిగా లేరు. ఎవరు కూడా అంతగా స్పందించటం లేదు. చైర్మన్ పిలిపించినా లేదా చేసినా చిన్న చిన్న వాళ్ళ కోసం కూడా ఆయన ఎంతో ఎదురు చూడాల్సి వస్తుంది. ఒక విధమైన సహాయ నిరాకరణను, ప్రతికూల అంతర్గత వాతావరణాన్ని ఆయన ఎదుర్కొంటున్నారు. మనము మీడియా సమావేశాల సమయంలో కూడా ఆ వాతావరణం గమనిస్తున్నాం. అన్ని చెప్పే వాటి మధ్య ఒద్దికుందా, లేకపోతే అదే అదే ఎందుకు పునరావృతం చేస్తున్నారంటే ఒక విధమైన, ఇంకా మళ్ళీ దీంట్లో వాళ్ళు క్రైస్తవులు లేకపోతే వీళ్ళు ఇంకొకరు, భూమన కరుణాకర్ రెడ్డి చాలా చేశాడు, ఇవన్నీ వాటి మీద చేసి ఉండొచ్చు, ఇక ముందు కూడా చేయొచ్చు. ఇంకొకటేమో విచారణ జరిపించాలని భూ భానుప్రకాష్ రెడ్డి అడుగుతున్నాడు. ఏ ఎప్పటి నుంచి? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. అంతకుముందు ఎందుకు జరపరు? అంతకుముందు ఎందుకు జరపరు? విచారణ జరపడమే అయితే పారదర్శకంగా కొండ మీద వ్యవహారాలన్నీ తేల్చాలి కదా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరపడానికి నాకేం అభ్యంతరం లేదు, జరపవచ్చు. కానీ అంతకుముందు ఎందుకు మినహాయిస్తారు? అంతకుముందు అంతా లోపరహితంగా ఉందా? మరి రమణ దీక్షితులు లాంటి వాళ్ళు అంతకుముందు కూడా ఆందోళనలు చేశారు, సుబ్రహ్మణ్య స్వామి కూడా చేశారు కదా. కాబట్టి ఇది అచ్చంగా రాజకీయ పంచాయతీగా మారిపోయింది. దీనికి ఒకసారి లడ్డూలు, ఇంకోసారి ఇంకోటి, ఇప్పుడు ఆవులు, ఇది అయింది. ఆవులు చనిపోయిన ఆవులను గురించి మాట్లాడిన తీరు కూడా నేనేమి నమ్మకాలు భక్తులు వాటి గురించి నేను చెప్పడం లేదు. మామూలుగా ఒక వివాదం వచ్చినప్పుడు, ఒక సున్నితమైన అంశం జరుగుతున్నప్పుడు బోర్డు సభ్యులు కానీ చైర్మన్ కానీ జాగ్రత్తగా సున్నితంగా ఈ అంశాన్ని మాట్లాడాల్సిన బాధ్యత మటుకు ఉంది. ఎందుకంటే ప్రతిదానికి విపరీత అర్థాలు వాళ్ళైనా తీ వాళ్ళు మనం తీస్తే మన వాళ్ళు తీస్తారు కదా. కాబట్టి ఏం జరుగుతుందో మనం చూడాలి. సద్దు మనగడం లేదు ఇది, ఎందుకంటే ఇది చల్లారాలి అని ఇరు పక్షాలు కూడా కోరుకోవడం లేదు. మూడోది, ప్రభుత్వము పార్టీ పూర్తిగా బిఆర్ నాయుడు వెనక నిలబడి దీన్ని అదుపులోకి తేవడానికి సహకరించడం లేదు అన్న సందేహాలు కూడా ఉన్నాయి. అధికార యంత్రాంగం సరే సరే, ఉద్యోగుల్లో కూడా వాళ్ళ వాళ్ళ భిన్నమైన అనుభవాలు ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని ఆరోపణలు, తొలగింపులు లేదా అన్యమతస్తులు అనే చర్చలు ఇవన్నీ కూడా నడిచాయి కదా. కాబట్టి వాతావరణం అనవసరంగా వివాదాస్పదంగా ఉద్రిక్తంగా మారి గత ప్రభుత్వంలోనే, గత బోర్డు హయాంలోనే జరిగి ఉంటే అప్పుడే చేసి ఉండాలి కదా. వాళ్ళు ఏదో తెస్తే, అలిగేషన్ తెస్తే, కౌంటర్ అలిగేషన్ లాగా తెస్తే ఉపయోగం ఉంటుంది? చూడాలి మరి. ఏడుకొండలవాడ వెంకట ఎక్కడున్నావా అన్నట్టుగా ఎక్కడుండి ఆయన ఇవన్నీ చూస్తున్నాడో, ఏ నిర్ణయం తీసుకుంటాడో చూద్దాం.